ప్రకృతి నియమం ఏమిటో తెలుసా? మీరు ఏదిస్తే అది మీకు రిటర్న్ గిఫ్ట్గా ఇస్తుందని లా ఆఫ్ అట్రాక్షన్లో మనం చెప్పుకుంటూ ఉంటాం. అందులో భాగంగా ప్రతి మనిషికి ఏది కావాలని కోరుకుంటారో అది మీరు ఇవ్వటం నేర్చుకోవాలి. ఎప్పుడైతే మీరు ఇవ్వటం ప్రారంభించారో మీరు తీసుకోగలుగుతారు. లేని పక్షాన మీరు ఎంత ప్రయత్నం చేసినా మీరు అందుకోలేరు. కోరుకున్న దాన్ని అందుకోవాలి అంటే ముందు మీరు ఇవ్వటం నేర్చుకోవాలి. దీనికి ఉదాహరణగా ఒక కథ మనం చెప్పుకుందాం. ఏమిటి అనంటే, ఒక రైల్వే స్టేషన్లో ఒక బిచ్చగాడు ప్రతి ట్రైన్లో కూడా భిక్షాటం చేయటం మొదలుపెట్టాడు. ఇలా భిక్షాటం చేయగా ఎవరు తోసింది వాళ్ళు రూపాయి ఐదు రూపాయలు వేస్తూ ఉన్నారు. ఒక బిజినెస్ మ్యాన్ ఆ ట్రైన్లో వెళుతూ ఉండగా అతని దగ్గరికి భిక్షాటన కోసం ఈ భిక్షగాడు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆ బిజినెస్ మ్యాన్ ఎలా అడిగాడు, ఎందుకు వేయాలి నీకు అని అడిగితే, అదేంటి అలా అడుగుతున్నారు అని ఈయన సమాధానం ఇచ్చాడు. అయితే నువ్వు ఇవ్వటం నేర్చుకుంటేనే నువ్వు తీసుకోగలుగుతావు. అంటే నీకు ఇవ్వటం తెలిస్తేనే తీసుకోవాలి తప్ప ఎప్పుడూ తీసేసుకుందామనే ఆలోచనలో నువ్వు ఉంటే నీ జీవితం ఇలాగే ఉండిపోద్ది అని ఒక మాట అని ఆయన వెళ్ళిపోతాడు. అప్పుడు భిక్షగాడిలో ఆలోచన మొదలైంది. ఏమని? ఎందుకు ఈయన ఇలా అన్నారు, నేను అడిగింది ఒక రూపాయో ఐదు రూపాయలు పది రూపాయలు నేను దానంగా ఇమ్మన్నాను, కానీ ఆయన ఆస్తులు ఏమన్నా ఇచ్చేయమన్నానా అనే ఆలోచన మొదలయ్యి ఆయనలో ఒక కొత్త ఆలోచన మొదలైంది. ఆయన అన్నది కరెక్టే కదా, నేను భిక్షాటన చేయటానికి కూడా అర్హుణ్ణి కాదేమో, నేను భిక్షాటన చేయటానికి అర్హుణ్ణి కాదేమో అని పదే పదే మనసులో ఆయన్ని తొలసేస్తూ ఉంది. అందుకే కాబోలు కొంతమంది నాకు భిక్ష వేస్తున్నారు, కొంతమంది నాకు దానంగా ఏమీ ఇవ్వటం లేదు అనే ఆలోచన మొదలయ్యి ఆయనలో ఇలా ప్రయాణం చేస్తూ ఉండగా రోడ్డు పక్కన పూల మొక్కలు ఆయనకు కనపడినాయి. చక్కగా విరబూసిన పువ్వులతో ఉన్నాయి. ఆ పువ్వులు కోసుకుని వచ్చిన వాళ్ళకి మరలా భిక్షాటం చేసేటప్పుడు ఒక రూపాయి వేసినప్పుడు వారికి కొన్ని పువ్వులు ఇవ్వటం మొదలుపెట్టాడు. ఇలా ఐదు రూపాయలు వేసిన వాళ్ళకి నాలుగు పువ్వులు ఇవ్వటం, అలా రోజూ చేయటం మొదలుపెట్టాడు. ఇలా చేయటం ప్రారంభించిన తర్వాత ఇలా కొంతకాలం జరిగేసరికి మరలా అదే ట్రైన్లో ఆయన ప్రయాణం చేయటం జరిగింది. ఆ బిజినెస్ మ్యాన్ అలాగే కూర్చుని ఉండగా ఈ భిక్షాటం చేసి, నమస్కారం బాబు, గుర్తున్నానా అని అడిగాడు. గుర్తులేవు, మీరెవరు అని అంటే, ఒకరోజు ఇలాగే మీరు నన్ను ఒక మాట అన్నారు, ఇవ్వటం నేర్చుకుంటేనే మీరు తీసుకునే అర్హత ఉంటుందని. అప్పటి నుంచి నాలో ఒక ఆలోచన మొదలైంది. ఆ రోజు నుంచి నేను భిక్షాటన ఊరికనే చేయకుండా భిక్ష వేసిన వారికి, రూపాయి వేసిన వారికి కొన్ని పువ్వులు, పది రూపాయలు వేసిన వారికి మరికొన్ని పువ్వులు ఇస్తూ అలవాటు చేసుకున్నాను అని చెప్పాడు.
అవునా, అంటే నీలో నాకులాగా బిజినెస్ టెక్నిక్స్ వచ్చేసినాయి అని ఒక్కసారిగా ఆ మాట అన్నాడు. అని ఆయన మరలా స్టేషన్ వచ్చింది, ఆయన దిగిపోయారు. ఈయనలో మరలా ఆలోచన మొదలైంది. ఏంటి ఈయన మరలా నాలో బిజినెస్ టెక్నిక్స్ మొదలైనవి, నాకులాగా బిజినెస్ చేస్తున్నావు అని అన్నారేంటి? ఆలోచన మొదలయ్యి ఆ రోజుల్లో మనసులో ఎలా సంకల్పం చేసుకున్నాడు, ఇప్పుడు దాకా నేను భిక్షాటన చేయడం ప్రారంభించాను, ఇది కాదు, నేను ఇప్పుడు బిజినెస్ చేయాలి. ఎందుకని ఈ పువ్వులు నేను రూపాయి ఇస్తే ఇచ్చాను ఇప్పుడు దాకా, అలా కాకుండా నేను పువ్వుల వ్యాపారం పెట్టుకుంటే బాగుంటుంది కదా అని ఆలోచన మొదలైంది. వెంటనే ఆ ప్లాట్ఫామ్ మీదే నేను ఒక బిజినెస్ మ్యాన్ అయ్యాను అని చెప్పి ఆనందంతో కేకలు వేస్తూ మొదలుపెట్టాడు. ఆ ప్లాట్ఫామ్ మీద ఉన్న వాళ్ళందరూ, ప్రయాణికులందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఏమైంది భిక్షగాడికి అని. అయితే ఈయన ఏం చేశాడు, ఒక పూల దుకాణాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎలా చేశాడు, ఈయన భిక్షాటన చేయగా కొంత ధనం వచ్చింది ఈయన దగ్గరికి. ఆ డబ్బును తీసుకుని హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి పువ్వులు కొనుక్కొచ్చి ఈయన రిటైల్గా అమ్మటం మొదలు. ఇలా పువ్వులు అమ్మగా వచ్చిన డబ్బుని దాన్ని హోల్సేల్ బిజినెస్గా క్రమక్రమేపీ వెళ్ళాడు. అలాగే చేస్తూ ఉండటం వల్ల ఈయనకి ఇంకా ఇన్కమ్ రావటం వల్ల ఈయన సూటు బూటు వేసుకుని రాయల్టీగా ఒక బిజినెస్ మ్యాగ్నెట్ లాగా తయారైపోయాడు. ఇలా ఐదారు కోట్ల వరకు హోల్సేల్ షాపులు పెట్టే స్థాయికి ఎదగలిగాడు. అప్పుడు ఇదే ప్రయాణికుడు ఆ పూల కొట్టుకి ఈ బిజినెస్ మ్యాన్ ఒకరోజు రావటం జరిగింది. వచ్చి పువ్వులు అడగ్గా ఈయన గుర్తుపట్టి ఈ భిక్షగాడు, గురువుగారు గుర్తున్నారా, నమస్కారం అండి, మీ వల్లే నేను ఇంత టోండి అయ్యాను అని చెప్పాడు. అదేంటి నా వల్ల అవ్వటం ఏంటి, అసలు నువ్వెవరు అంటే ఆయన ఉన్న స్థితిని గుర్తించలేని స్థితిలో బిజినెస్ మ్యాన్ ఉన్నాడు. అప్పుడు చెప్తాడు, ఒకరోజు నేను ట్రైన్లో భిక్షాటన చేస్తూ ఉండగా మీరు ఒక మాట అన్నారు, ఆ మాటకు గాను నేను పువ్వులిచ్చి భిక్షాటన చేయటం ప్రారంభించాను. మరలా కలిసినప్పుడు మీరు ఇలా చెప్పారు, నువ్వు నాకులాగా బిజినెస్ మ్యాన్ అయ్యావు, ఆలోచనలు నీలో మొదలైనవి అన్నారు. అక్కడి నుంచి నాలో బిజినెస్ చేయాలని ఒక తపన మొదలయ్యింది. ఈ రోజున నేను ఇలా ఉన్నాను, ఇది కేవలం మీ దయ వల్లే అని చెప్తాడు. అప్పుడు బిజినెస్ మ్యాన్ ఇలా అంటాడు, కేవలం నా దయ వల్ల కాదు, యూనివర్స్ యొక్క సిద్ధాంతం అదే, ప్రకృతి ఎప్పుడు కూడా ఏది ఇస్తారో అది తిరిగి రిటర్న్ గిఫ్ట్గా ఇస్తూ ఉంటుంది. నువ్వు ఇవ్వటం అలవాటు చేసుకున్నావు, తీసుకుంటూ ఉన్నావు. కానీ మా అంతకుముందు నువ్వేం చేసావు, ఎంతసేపు భిక్షాటన అంటే ఎదుటివాడి దగ్గర నుంచి ధనాన్ని స్వీకరించడమే నేర్చుకున్నావు. తర్వాత నీలో ఇవ్వాలి అనే ఆలోచన మొదలైంది. ఎప్పుడైతే నీకు ఇవ్వటం ఆలోచన మొదలైందో నీకు డబ్బు రావటం, ఆ డబ్బుని ఎలా సంపాదించాలనే ఆలోచనలు మొదలైనాయి. ఆ ఆలోచనలే నిన్ను ఇంతటి వాడిని చేసినాయి అని చెప్పాడు. చాలా ఆశ్చర్యంగా, ఏదేమైనప్పటికీ బాబు మీ నోటంబడ వచ్చినది కాబట్టి నేను ఇంత వాడిని అయ్యాను అన్నాడు. నేను పలికింది నేను కాదు, ఆ ప్రకృతి పలికించింది. నువ్వు ఇంతటి వాడు అవ్వాలని ఉంది కాబట్టే నా నోట ఆ మాట వచ్చింది. నేను అందరిలాగా ఒక రూపాయో పది రూపాయలు వేస్తే నువ్వు వెళ్ళిపోయేవాడివే కదా.
మరి ఆలోచించు, మనలో మార్పు వచ్చే టైంకి ఏదో ఒక రకంగా ప్రకృతి మనతో, నీతోనో నాతోనో అలా పలికిస్తుంది. అక్కడి నుంచి మొదలవుతుంది మనలో మార్పు. ఆ మార్పు యొక్క ఫలితమే ఈరోజు నువ్వు అని చెప్పాడు. దీన్ని బట్టి మీకు అర్థమైంది కదా, ప్రకృతి నియమం ఎప్పుడూ కూడా ఇవ్వటం నేర్చు ఇవ్వటం నేర్చుకుని ప్రతినిత్యం పాజిటివ్గా ఉంటూ, పాజిటివ్గా ఎవరైతే ఉంటూ సంకల్పాలు పాజిటివ్గా చేస్తారో వారికి తప్పకుండా వస్తుంది. అందుకనే వచ్చిన దాంట్లో టెన్ పర్సెంట్ దానం చేయండి అని మనం ప్రతి వీడియోలో చెప్పుకుంటూ ఉన్నాం. ఎవరైతే దానం చేయడం ప్రారంభించారో మీకు దానికి వంద రెట్లు మీకు ధనం తిరిగి వస్తూ ఉంటుంది. బిజినెస్ చేశారా, ఉద్యోగం చేశారా అని కాదు, ఏ వృత్తిలో ఉన్నవారైనా వారికి వచ్చిన ఇన్కంలో టెన్ పర్సెంట్ చారిటీ చేయండి. ఇలా చేస్తూ అక్కడి నుంచి మీ థాట్ ప్రాసెస్ మార్చండి. నెగిటివ్ వర్డ్స్ మీ మనసులోకి రానివ్వకండి. ఎప్పుడూ పాజిటివ్గా ఉండండి. విత్తనం వేసాము అంటే ఆలోచన అంటే విత్తనం. మీరు ఇది నాకు కావాలి అని ఒక విత్తనాన్ని వేశారు. మీరు ప్రతిరోజు అది అవుతుందనే భావంతోనే ఊహించుకుంటూ ఉండండి. అంతేకాని అది ఎప్పుడు మొక్క అవుతుంది, ఎప్పుడు కాయలు కాస్తుంది అనే ఆలోచన మీకు అనవసరం. తప్పకుండా కాయలు కాసి తీరుతుంది. ఇంకొక వీడియోలో మీకు ఇంకొక కథతో మీ ముందుకు వస్తాను. ఎందుకనంటే ప్రతి మనిషి ఈ కథల నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే పాజిటివ్ ఆలోచన, అలాగే ఎదుటి వారికి సహాయం చేసే యొక్క మనస్తత్వం. ఈ రెండు గనక మనకుంటే ప్రకృతి మనకి ఇచ్చిన దానికి వంద రెట్లు తిరిగి ఇస్తుంది అని కథ నుంచి మనకు అర్థమైంది కదా. మరి మీకు ఎలాంటి ఆలోచన ఇప్పటి వరకు రాకపోతే ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే స్టార్ట్ చేయండి, సహాయం చేయండి. మీరు ప్రకృతి నుంచి సహాయాన్ని పొందండి. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటాను, లేని వాడికి ఉన్నవాడు దానం చేస్తే ఉన్నవాడికి భగవంతుడు దానం చేస్తాడు అని. మరి మనం లేనివాడికి చేస్తే భగవంతుడు మనకు చేస్తాడు అంటే అదే కదా. భగవంతుడు అంటే ఎవరు? ప్రకృతి, సృష్టి. కాబట్టి ఈ రోజునే మీరు స్టార్ట్ చేయండి. మీరు కోరుకున్న ధనాన్ని, కోరుకున్నంత ఆనందాన్ని పొంది తీరుతారు. ఓం నమః శివాయ.
పేరు కేశవరావు. నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటాను. మా అమ్మాయి వివాహ నిమిత్తం జేకేఆర్ గారిని కలవడం జరిగింది. ఆయన తొమ్మిది వారాలు పూజా విధానం ఒకటి చెప్పి ఉన్నారు. అట్లా తొమ్మిది వారాల లోపలే మా మా అమ్మాయికి వివాహం కుదరటం, బాగా మంచి సంబంధం అవటం మాకెంతో ఆనంద ఆనందం అనిపించింది. ఎన్నో రకాలుగా ఏ సమస్య వచ్చినా జేకేఆర్ గారిని కలవటం, అక్కడి నుంచి మాకు ఒక నమ్మిక ఏర్పడింది. జేకేఆర్ గారు అనగానే మా అమ్మాయి వివాహం జరిగింది. తొమ్మిది వారాలు తొమ్మిది వారం లోపే ఛాలెంజ్ చేశారు. మా ఫాదర్తో ఛాలెంజ్ చేశారు ఆయన. తొమ్మిది వారాల లోపు జరుగుతుంది అన్నారు. ఎనిమిది వారాలు అయిపోయినాయి. ఎనిమిది వారాలు అయిపోయిందో ఇంకో వారమే కదా ఉంది ఆయన చెప్పారు. మనకు జరుగుతుందా జరగదా ఏంటి ఇలా చెప్పిన ఆయన మాటలు మాట్లాడే మాటలు చెప్తారులే అనుకునేవాళ్ళం. తొమ్మిదో వారం పూర్తవుతుందనగా ఆఖరి వారంలో మా అమ్మాయికి వివాహం సెటిల్ అయింది. వాళ్ళు వచ్చి అదే రోజు చూసుకోవటం, అదే రోజు తాంబూలాలు పుచ్చుకోవటం, నిశ్చయం అవడం జరిగిపోయింది. అదే మిరాకిల్ జేకేఆర్ గారు అంటే మాకు గురి ఏర్పడటానికి. అక్కడి నుంచి ఏ చిన్న విషయం వచ్చినా కూడా ఆయన సలహా సంప్రదింపు తీసుకుని మేము పాటిస్తూ మేము సుఖంగా ఉన్నాం.